మత్తుకు అలవాటు పడి యువత చిత్తవుతుంది. చిన్న వయసులోనే మత్తు పదార్థాలు సేవించడం వల్ల అటు ఆరోగ్యమే కాకుండా ఇటు భవిష్యత్తు కూడా నాశనం అవుతుంది. నూరేళ్ల జీవితాన్ని మత్తుకు అలవాటు పడి చేజేతులా నాశనం చేసుకుంటున్నారు. అక్టోబర్ రెండున జాతీయ మాదక ద్రవ్య వ్యసనాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. భారతదేశ అభివృద్ధిలో యువతది ప్రధాన పాత్ర. ప్రపంచంలో ఏ దేశానికి లేనంత యువశక్తి భారతదేశానికి ఉంది. కానీ నేడు యువత పెడదారి పడుతోంది. గంజాయి, ఎల్ఎస్డి వంటి డ్రగ్స్కు అలవాటు పడి యువత తమ జీవితాల్ని చేజేతులా నాశనం చేసుకుంటున్నారు. డ్రగ్స్ విక్రయదారులు సైతం యువతను టార్గెట్గా చేసుకుని సరదాల మాటున మత్తు పదార్థాలను అలవాటు చేస్తున్నారు. మొదట్లో సరదాగా భావించి వాటిని అలవాటు చేసుకుంటున్న యువత అనంతర కాలంలో వాటికి బానిసలుగా మారుతున్నారు. దీంతో ఆరోగ్యం దెబ్బతినడమే కాకుండా బంగారం లాంటి భవిష్యత్తును సైతం నాశనం చేసుకుంటున్నారు. ఎంతోమంది యువకులు మత్తులో పడి తమ జీవితాలని తామే చిదిమేసుకుంటున్నారు. మత్తులో ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ప్రమాదాలకు గురై ప్రాణాలు వదులుతున్న వారు కొందరైతే, మత్తు పదార్థాల కారణంగా ఆరోగ్యం దెబ్బతిని తనువు చాలిస్తున్న వారు మరికొందరు. ఇంకొందరు మాత్రం మత్తులో దొంగతనాలు, దోపిడీలు, అత్యాచారాలకు పాల్పడుతూ కటకటాల పాలవుతున్నారు. దీనికంతటికీ పిల్లలపై తల్లిదండ్రులకు సరైన పర్యవేక్షణ లేకపోవడమే కారణమని సామాజికవేత్తలు, పోలీసులు అభిప్రాయపడుతున్నారు. పిల్లలు ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనే అంశాలను పట్టించుకోకుండా తల్లిదండ్రులు ఉద్యోగం, వ్యాపారం, ఇతరత్రా పనులపై దృష్టి సారించడం వల్లే పిల్లల జీవితాలు నాశనమవుతున్నాయని అంటున్నారు. ఇటీవల నల్గొండ పట్టణంలో పోలీసులు రాత్రిపూట స్పెషల్ డ్రైవ్ చేపడితే గంజాయి సేవిస్తూ ఎంతో మంది యువకులు పట్టుబడ్డారు. వారంతా ఇరవై ఐదేళ్ల లోపే వారు కావడం గమనార్హం. వారందరికీ తల్లిదండ్రుల సమక్షంలో పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. కానీ అందులో ఎంతమంది మారతారనేది సందేహమే. ఎందుకంటే ఒకసారి మత్తుకు అలవాటు పడితే వైద్య చికిత్స లేకుండా దాని నుండి బయటపడడం చాలా కష్టం. కానీ అసాధ్యం ఏమీ కాదు. ఇందుకు తల్లిదండ్రులు పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేస్తే యువతను మత్తు నుండి బయటకు తీసుకురావచ్చనే అభిప్రాయాలు సామాజికవేత్తలు వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నల్గొండ జిల్లా గౌరవ ఎస్పీ శరత్చంద్ర పవార్ సార్ ఆదేశానుసారం, అలాగే సార్ తీసుకున్నటువంటి ఇనిషియేషన్ మిషన్ పరివర్తన కార్యక్రమంలో భాగంగా నల్గొండ జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చడమే ఉద్దేశంతో వన్ టౌన్ పట్టణ పరిధిలో ఇప్పటి వరకు అరవై కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. స్కూల్స్లలో, కాలేజీలలో అవగాహన చేస్తూ ఎవరైనా ఇట్లాంటి డ్రగ్స్కి అలవాటు పడుతున్నటువంటి వాళ్ళు కానీ, కొత్తగా వాటిని నేర్చుకునే విధానంతో ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళ పట్ల కౌన్సిలింగ్ చేయడం జరిగింది. సుమారు డెబ్బై మందికి పైగా ఈ గంజాయి, డ్రగ్స్ అన్న ముఖ్యంగా ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నటువంటి వారందరినీ కూడా ఐడెంటిఫై చేసి వారికి తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అలాగే ఒక పది మంది ఆల్రెడీ గతంలో తీసుకుంటూ మరియు కొంతమంది ఈ తాగుతున్నటువంటి వాళ్లకు అమ్ముతున్నటువంటి వారిని గుర్తించి పది మందిపై గంజాయి షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. వారిని రెగ్యులర్గా పోలీస్ స్టేషన్ పిలిపించేసి కౌన్సిలింగ్ చేసి వాళ్ళ పట్ల ప్రత్యేకంగా నిఘా ఉంచడం జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు ఒక ఐదు కేసులలో ముప్పై మంది పైగా ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం వాళ్ళని జైలుకు పంపించడం కూడా జరిగింది. ముఖ్యంగా యువకులు గుర్తుంచుకోవాల్సింది, ఈ గంజాయి అనేది ఒక ఫస్ట్ స్టార్టింగ్లో ఒక ఇంట్రెస్ట్ లాగా ఉంటుంది. తర్వాత పోను పోను అడిక్షన్కి గురై తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళి రకరకాల నేరాలకు వాళ్ళకి తెలియకుండా నేరాల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. గతంలో చూసుకున్నట్లయితే గంజాయి మత్తులో కొట్లాటలు కావచ్చు, రేపులు కావచ్చు, ఇంకా రకరకాల కారణాలతోని మన దగ్గర కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి, వాళ్ళ విలువైన భవిష్యత్తుని ఈ అనవసరమైన గంజాయికి అలవాటు చేసుకొని పాడు చేసుకోవద్దని. ముఖ్యంగా తల్లిదండ్రులు అందరూ కూడా చాలామంది స్పందన బాగుంటుంది. ఈ మేము చేసేటువంటి కార్యక్రమంలో వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి, సార్ మా పిల్లలు ఈ విధంగా చేస్తున్నారు సార్, కొంచెం వాళ్ళని కౌన్సిలింగ్ చేయమని చెప్పేసి మా దగ్గర ప్రొడ్యూస్ చేస్తున్నారు. అది చాలా వరకు మంచి విషయం. ప్రతి తల్లిదండ్రులుగా గుర్తుపెట్టుకోండి. ఈ మేము చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా మీరు కూడా సహకరిస్తే ఇంకా ముందు ముందుకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. మనము నల్గొండ వన్ టౌన్ పట్టణ పరిధిలో చాలా వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మూడు సార్లు వివిధ రకాలుగా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. మన ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో కూడా వాళ్ళకి ప్రత్యేకంగా ఈ వీడియో ప్రజెంటేషన్ చూపిస్తూ దీనివల్ల తీసుకుంటే జరిగే అనర్థాలను అలాగే అన్ని రకాలుగా ప్రఖ్యాత డాక్టర్స్ని కూడా వాళ్ళకి చెప్పి చేయడం జరిగింది. దానికి కూడా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. అలాగే తల్లిదండ్రులు ముఖ్యంగా మంచి సహకరిస్తున్నారు. ఇక నుంచి అయినా సరే ఎవరైనా ఇట్లాంటి కాలనీలో కానీ ఆ ఏరియాలలో ఎవరైనా ఇట్లా ఏదైనా చేస్తున్నట్లయితే మనకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, eight seven one two six seven zero two double six నెంబర్కి ఎవరైనా కంప్లైంట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా జరుగుతుందని అంటే వెంటనే పంపించి వాళ్ళని స్టార్టింగ్ స్టేజీలోనే ఇది కట్ చేసినట్లయితే మళ్ళీ ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్లకుండా ఉంటుందని ప్రతి ఒక్కరు దీనికి సహకరిస్తారని, అలాగే ప్రతి ఒక్కరి భాగస్వామ్యంతో ముందుకు తీసుకెళ్తూ మిషన్ పరివర్తన కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.